నమస్కారం, Siti News కి స్వాగతం.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గిర్నిబావి ఫంక్షన్ హాల్లో లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మైబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపే లక్ష్యంగా ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు, నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి, మైబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి, మైబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ పాల్గొని మాట్లాడారు.
మన అవకాశం కల్పించాం. ధర తక్కువ చేసి ఆ రోజు కొనుగోలులో మద్దతు ధర ఇచ్చి ఏది మొక్కజొన్న కానీ, వరి కానీ, మిర్చి కానీ, పసుపు కానీ, పత్తి కానీ అన్ని కూడా ఇబ్బంది లేకుండా కొనుగోలు చేసి రైతన్నకి ఇన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ, ఇంత వెసులుబాటు అందించినప్పటికీ ఇంకా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆర్థిక భారం పెరిగిపోయింది. అప్పులు మాఫీ చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా అప్పులు మాఫీ చేసి ఒకేసారి సుమారు ఎనభై వేల నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తే అందులో ఉమ్మడి రాష్ట్రంలో సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు ఒకేసారి మాఫీ చేశాం. అప్పులు మాఫీ చేసి అందులో సకాలంలో సహకార బ్యాంకులో కానీ అందించలేకపోవడం కొంత జాగ్రత్త జరిగిందే తప్ప వేరే కాదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఆరు గ్యారంటీ పథకాల్ని కొనసాగించి అందులో ఇండ్ల కార్యక్రమం ఆ రోజు మనం చెప్పాం. ఇండ్ల కార్యక్రమాన్ని అన్ని కూడా ఆ రోజు ఇందిరమ్మ పాలనలో పక్షపాతం లేకుండా, రాజకీయమైన వివక్ష లేకుండా మీ అందరికీ ఇల్లు నిర్మాణం చేస్తాం. ఆదర్శవంతంగా, పక్షపాతం లేకుండా, రాజకీయ వివక్ష వివక్ష లేకుండా అని చెప్పి ఆ రోజు చెప్పాం. చెప్పి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు సుమారు ఆరు మండలాల్లో మన నియోజకవర్గంలో యాభై నాలుగు వేల ఇల్లు అంటే నాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండులో పేదలందరికీ గ్రామాలకు వచ్చి గ్రామ సభలు ఏర్పాటు చేసి అందరికీ అర్హులైన వారికి పాటలకు అతీతంగా ఆ రోజు ఇచ్చిన ఆ యొక్క పద్ధతినే మళ్ళీ మనం ఆ రోజు ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసి అందరికీ నిర్మాణం చేశాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చాం, తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చాం, బీజేపీ వాళ్ళకి ఇచ్చాం, కమ్యూనిస్టు పార్టీలో కూడా ఇచ్చాం. ఈయన గారు వచ్చిన తర్వాత ఐదు లక్షలు కానీ ఒక్క రూపాయి విలువ ఇల్లు లేదు. కాబట్టి ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాం, ఐదు లక్షల రూపాయల ఇల్లు ఏదైతే బీసీలకి, ఓసీలకి ఆరు లక్షలు, ఎస్సీ ఎస్టీలకి ఇళ్ళకి మంజూరు ఇస్తామన్నాం. తప్పకుండా ఎన్నికలు మూడో తారీఖు జరుగుతూ ఉన్నాయి. ఏదో ఏదైతే మన పదమూడో తారీఖు జరుగుతూ ఉన్నాయి, జూన్ మూడో తారీఖు ఎన్నికల కోడ్ పోతా ఉంది. జూన్ ఐదు ఆరు తారీఖు నుంచి ముగ్గులు పంపిస్తాం, ఇల్లు నిర్మాణం చేస్తాం అని చెప్పి సందర్భంగా మనవుతా ఉన్నాం. అక్కడక్కడ ఏదైతే ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు, ఇల్లు రాలేదు, అప్పులు మాకు కాలేదని చెప్పి ఈ తుపాకీ రావులు మాట్లాడుతా ఉన్నాడు. అప్పులు మాఫీ చేసింది ఎవరే? రెండు వేల ఆరులో దేశవ్యాప్తంగా ఆ రోజు ఉచితంగా కరెంట్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఉపాధి హామీ పని, ఉపాధి హామీ పని దేశవ్యాప్తంగా రెండు వేల ఆరు కన్నా ముందు పనికి ఆహార పథకం ఐదు వందల రూపాయల నగదు, ఐదు వందల రూపాయల బియ్యం మన దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో వంద రూపాయలు పనిచేస్తే యాభై రూపాయల గోధుమలు, యాభై రూపాయల నగదు ఇచ్చే ఆ యొక్క కల్చర్ని మనమంతా కూడా తగ్గించి, ఏదైతే గ్రామాల్లో సన్నకారు చిన్నకారు రైతులతో పాటు వ్యవసాయ కూలీలు మన గ్రామాల నుంచి వలసపోకుండా సన్నకారు చిన్నకారు రైతులు వ్యవసాయ బావులు తవ్వుకునే కొరకు, వ్యవసాయ బావుల్లో పూర్తిగా తీసుకునే కొరకు, చెరువు మట్టి తెచ్చి వేసే కొరకు చట్టాన్ని తీసుకొని వచ్చి దేశవ్యాప్త దేశవ్యాప్తంగా వంద రోజుల పని హక్కు కల్పించి, మీకు వ్యవసాయ పని లేదు, ఈ రోజు మనకి కావాలి పని, మాకు ఉపాధి లేదని చెప్పి గ్రామ పంచాయతీలో దరఖాస్తు చేస్తే మీ అందరికీ గ్రామ పంచాయతీలో పార్టీలకు అతీతంగా మీ అందరికీ ఉపాధి పనికి దరఖాస్తు పెట్టుకుంటే అందరికి కాడిచ్చాం. ఈ రోజు ఏ గ్రామంలో చూసినా నలభై యాభై లక్షల నుంచి పెద్ద గ్రామం అయితే కోటి రూపాయల వరకు ఆర్థిక సహకారం ఉపాధి హామీ కూలీలకు అందించిన ఘనత కేంద్ర ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వ చైర్పర్సన్ గారు సోనియా గాంధీ గారి నేతృత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆ రోజు మీరంతా కూడా పార్లమెంట్ లో ఉండి అవకాశం కల్పిస్తే ఈ రోజు ప్రచారానికి పోతా ఉన్నారు. ప్రచారాన్ని పోయి ఏమడుతున్నావా? కూలీలకి నిన్నగాక మొన్న పనిచేస్తే ఆరు ఏడు మాసాలు కూలీ ఇవ్వని నువ్వు పోయి ఒకటి అడుగుతావా? పొద్దున నువ్వు ఉండాలి. ఈ రోజు మళ్ళీ మేము చెప్తా ఉన్నాం, ఎన్నికల ముందు చెప్పాం, వ్యవసాయ కార్మికులకి, వ్యవసాయ కూలీలకి మీకు కూలి కూలి పని కల్పిస్తూ నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పన్నెండు నెలలకి పన్నెండు వేల రూపాయలు మీకు అదనంగా బోనస్ ఇచ్చి కూలీలందరూ కూడా ఆదుకుంటామని చెప్పాం, అది అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా వ్యవసాయ కూలీలందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. దీంతో పాటు కేంద్రంలో మళ్ళీ ఈ రోజు ఆరు గ్యారెంటీలతో పాటు ఈ రోజు మళ్ళీ ఐదు గ్యారెంటీలు కేంద్ర ప్రభుత్వం రాగానే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మరి బలరాం గారి ఏదైతే నేతృత్వంలో ప్రతి ఒక్కరికి నాలుగు వందల రూపాయలు తక్కువ కాకుండా ఈ యొక్క కూలీకి ఇచ్చే కార్యక్రమాన్ని హామీ ఇవ్వబోతా ఉన్నాం, చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మహిళలకి మహాలక్ష్మి పథకం, మహిళా సంఘాలకి ఆ రోజు గ్యాస్ మందు తప్ప పదహైదు వేలు మ్యాచింగ్ గ్రాంట్ తప్పితే ఒక్కరు కూడా లేదు. రెండు వేల నాలుగు కంటే ముందు మనందరికీ ఆర్థికంగా ఈ రోజు దేశ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వాణిజ్య బ్యాంకుల నుంచి, గ్రామీణ బ్యాంకుల నుంచి, సహకార బ్యాంకుల నుంచి మీకు ఆర్థిక సహకారం సుమారు పద్దెనిమిది వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు మహిళా సంఘాలకి ఆర్థిక సహకారం అందుతున్న నేపథ్యంలో.
ఇంకా కుటుంబాన్ని ఆదుకోవాలి. తెలంగాణ వచ్చింది, మిగిలిన బడ్జెట్ వచ్చింది, మరి కుటుంబ ఖర్చులకి బాగా ధరలు పెరిగిపోయాయని చెప్పిన మీరు పోరాటం చేసే తెలంగాణలో ఇవి పన్నెండు వేల రూపాయల చొప్పున కూలీలకు ఇచ్చి, ఏదైతే మన గృహ మహాలక్ష్మి పథకంలో నెలకి ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున ఆరు గ్యారెంటీలు ఆ రోజు చెప్పాను. మళ్ళీ వచ్చే ఏదైతే పంద్రా ఆగస్టు లోపు మీ అందరికీ నెలకి ఇరవై ఐదు వందల రూపాయల చొప్పున కుటుంబ ఖర్చులకి పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి అరవై సంవత్సరాల వయసు లోపున్న కుటుంబ యజమానులకి నెలకి ఇరవై ఐదు వందలతో పాటు రాహుల్ గాంధీ గారి కానుక లక్ష రూపాయలు, లక్ష రూపాయలు అంటే సుమారు ఎనిమిది వేల నాలుగు వందల నుంచి ఐదు వందలు అంటే ప్రతి ఒక్క కుటుంబ యజమానులకి పదకొండు వేల రూపాయలు ఆర్థిక సహకారం అందించి కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర బడ్జెట్ మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, పరిశ్రమలు లేవు, ప్రాజెక్టులు లేవు. ఉద్యోగాలకి దరఖాస్తు పెడితే ఒక రోజు రాదు, ఒక రోజు లీకేజ్. ఇవన్నీ కూడా చెప్పాం. ఒకే రోజు రాష్ట్రంలో ఎన్నైతే ఖాళీలు ఉన్నాయో అన్నింటికి ఖాళీలన్నింటినీ కూడా నోటిఫికేషన్ ఇచ్చి అర్హులైన వారికి అవకాశం ఇచ్చి ఎటువంటి లీకేజీలు రద్దులు లేకుండా అవకాశం కల్పిస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. రాష్ట్రంతో పాటు కేంద్ర ప్రభుత్వం రాగానే లక్ష ఉద్యోగాలు ప్రతి ఒక్క సంవత్సరానికి ఈ యొక్క నిరుద్యోగ యువకులకి ఉపాధి కల్పించి ఉద్యోగం ఇచ్చి వారి కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఏదైతే చదువుకున్న పిల్లలకి ఉద్యోగం లక్ష రూపాయలు, మహిళలకి రుణమాఫీ ఇంతకు చెప్పారు. ఏదైతే కేంద్రం ఈ యొక్క ధరలు అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర కాబట్టి స్వామినాథన్ రిపోర్ట్ విదర్భ ప్యాకేజీలో అందరికీ కూడా సహకారం అందించి దానికి ఒక రైతు కమిషన్ ఏర్పాటు చేసి ఈ ధరలన్నీ కూడా ఆ యొక్క కమిషన్లో రైతులందరినీ కూడా వారి భాగస్వామ్యం చేసి పండించే పంట రైతులకి గిట్టుబాటు వచ్చే ధర వాళ్ళని నిర్ణయించే విధంగా రైతు కమిషన్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసి అవకాశం కల్పించేది కూడా ఈ సందర్భంగా ఆ ఐదు గ్యారెంటీలో ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఉద్యోగాల రిజర్వేషన్లో మోడీ ఒక మాట, గడిగారు ఒక మాట, గిడ్డా నడ్డా ఒక మాట, అమిత్ షా ఒక మాట. రిజర్వేషన్ల గురించి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి జనాభా ప్రాతిపదిక పైన మీ అందరికీ మరి ఆర్థికంగా బలపడాలి, సమాజంలో సమానత్వం రావాలి అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రిజర్వేషన్ కూడా కొనసాగించి ప్రభుత్వ ప్రైవేట్లో అవకాశం కల్పించి ఉద్యోగాలు కల్పించాం. ఈ రోజు కూడా రాజ్యాంగ పరంగా జనాభా ప్రాతిపదికమైన మీ అందరికీ మన యొక్క రాబోయే యూపీఏ ప్రభుత్వంలో ఇండియా కూటమి తప్పకుండా ఈ యొక్క జనాభా ప్రాతిపదికమైన రిజర్వేషన్ కల్పించి ప్రతి ఉద్యోగం నిరుద్యోగికి అవకాశం కల్పించి కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అన్న పెద్ద అన్నాడు, చాలా పెద్దవాడు, నేను చాలా ఎక్కువ చెప్పాను, అన్నకి ఇంకా చాలా చెప్పేవి ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఒకే ఒకే మాట మీరందరూ కూడా మరి ఏదైతే ఆ రోజు విని నాపై అపారమైన విశ్వాసంతో ఇండిపెండెంట్ గా గెలిపించారు, చేతి గుర్తు మీద గెలిపించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కీర్తిని నర్సంపేట ఏదైతే గడ్డ మీద మీరందరూ కూడా తెచ్చినారు. కాబట్టి మళ్ళీ మన బలరాం నాయక్ గారి చేతి గుర్తు పైన మరి ఏదైతే వేలాది ఓట్లని మెజార్టీ గెలిపి.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.